గుడ్డు లేకుండా టమోటా ఆమ్లెట్ ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. బాగా పండిన మూడు టమోటాలను మిక్సీ వేసుకొని బౌల్లోకి తీసుకోవాలి. ఇందులో సన్నగా తరిగిన ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, నాలుగు స్పూన్ల శనగపిండి, రుచికి సరిపడినంత సాల్ట్, ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారము, రెండు స్పూన్ల బియ్యం పిండి, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అన్నీ బాగా కలుపుకోవాలి. కొంచెం వాటర్ పోసుకొని బాగా కలుపుకోవాలి. పిండిని ఒక ప్యాన్ మీద ఆయిల్ వేసుకొని ఆమ్లెట్ లాగా బాగా కాల్చుకోండి. ఓ బాండీలో ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కాక సన్నగా తరిగిన ఉల్లిపాయలు వేసుకొని బాగా వేయించుకోవాలి. ఉల్లిపాయలు పచ్చివాసన పోయాక రెండు టమోటాలు మిక్సీ వేసుకొని పేస్ట్ని ఇందులో వేసుకోండి. సరిపడినంత సాల్ట్, ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం వేసుకొని బాగా కలుపుకోండి. ఉల్లిపాయ టమోటాలోని నీరంతా పోయే వరకు ఉంచుకోండి. ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని బాగా కలుపుకోండి. ఇందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి paste, half spoon garam masala, half spoon ధనియాల పొడి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ముందుగా మనం చేసి పెట్టుకున్న ఆమ్లెట్ను చల్లబడిన తర్వాత ముక్కలుగా కట్ చేసుకొని కూరలో వేసుకోవాలి. ఈ ముక్కలకు గ్రేవీ అంతా పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. ఫైనల్గా కొత్తిమీర చల్లుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. రుచిగా ఉండే వెజ్ ఆమ్లెట్ ఫ్రై రెడీ.